Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. వారణాసి SS Rajamouli రూపొందిస్తున్నటువంటి సినిమా, సూపర్ స్టార్ Mahesh Babu కథానాయకుడిగా నటిస్తున్నటువంటి సినిమా. సో ఈ సినిమాకి రీసెంట్ గా ప్రకటించినటువంటి విడుదల తేదీ ఏదైతే ఉందో అది, అంటే ఆ విడుదల తేదీని ప్రకటించినటువంటి విధానం ఏదైతే ఉందో అది ఆ సినిమా మీద విపరీతమైనటువంటి అంచనాలను పెంచేసిందని చెప్పాలి. అసలు ఏ స్థాయిలో ఆ అంచనాలు పెరిగాయంటే, ఆ హైప్, ఆ బజ్జు, ఆ క్రేజ్ వచ్చిందంటే డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా ఇప్పుడు ఆ సినిమాని మాకివ్వండి మాకివ్వండి అని చెప్పేసి ఆల్రెడీ ప్రొడ్యూసర్స్ వెంటబడుతున్నారంటూ మనకు సమాచారం అందుతూ ఉంది. సో ఇటు తెలంగాణలో, అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రాయలసీమ కానివ్వండి, అలాగే మిగతా ఆరు ఏరియాలు కానివ్వండి, కోస్తాంధ్ర నుంచి నెల్లూరు నుంచి మొదలుకొని నెల్లూరు, గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఉత్తరాంధ్ర ఈ జిల్లాల నుంచి అన్ని ఈ ఏరియా నుంచి కూడా మాకివ్వండి ఈ సినిమాని, మేము ఎంత డబ్బులైనా ఇస్తాం అని చెప్పి ప్రొడ్యూసర్ని వెంటబడుతున్నట్టుగా, దుర్గా ఆర్ట్స్ వాళ్ళని వెంటబడుతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఒక చిన్న ఏరియా అంటే తూర్పు గోదావరి, ఉత్తరాంధ్ర తర్వాత వచ్చేటువంటి అటు నుంచి చూసుకుంటే ఉత్తరాంధ్ర తర్వాత వచ్చేటువంటి ఏరియా తూర్పు గోదావరి, అది మామూలుగా ఓ పది కోట్లు ఎంతో, పది కోట్లు అనేది చాలా ఎక్కువ ఆ ఏరియాకి ఏదైనా బిజినెస్ జరగటం అనేది. అట్లాంటిది పద్దెనిమిది కోట్ల రూపాయల వరకు కూడా మేము ఇస్తామని చెప్పేసి ఆఫర్లు వస్తున్నాయంటే దాన్ని బట్టి వారణాసి దాని దాని మీద ఆ క్రేజ్ అనేది ఏ స్థాయిలో ఉంది అనేది అదే రుజువు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో అలా అంటే వారణాసి పుణ్యక్షేత్రంలో ఆ హోర్డింగ్స్ పెట్టి నగర వ్యాప్తంగా సినిమా పేరు చెప్పకుండా అందరిలో కూడా ఒక క్యూరియాసిటీని కలగజేసి ప్రపంచమంతా కూడా ఆ హోర్డింగుల గురించి, అందులో ఉన్నటువంటి in theatres on April seventh two thousand twenty seven అని ఏదైతే ఆయన రాసి పెట్టారో అవి ఆయన మార్కెటింగ్ స్ట్రాటజీలో ఆయన ఎంత మార్కెటింగ్ జీనియస్, మాస్టర్ ఆఫ్ మార్కెటింగో అది తెలియజేస్తుందని చెప్పేసి అందరూ కూడా అప్పుడు వ్యాఖ్యానించారు. కేవలం మన మీడియా మాత్రమే కాదు, అంటే భారతీయ మీడియా మాత్రమే కాదు, హాలీవుడ్లోనూ మిగతా చోట్ల యూరోప్ కంట్రీస్లో కూడా వారణాసి ఏప్రిల్ ఏడున రాబోతోంది అని చెప్పి వాళ్ళు అఫీషియల్గా అధికారికంగా ప్రకటించక ముందే వాళ్ళు రాసుకుంటా వచ్చారంటే దాన్ని బట్టే ఒక ఒక సినిమా మీద క్యూరియాసిటీని ఎలా రేకెత్తించాలి, హైప్ని ఎలా బిల్డ్ చేయాలి, ఆడియన్స్లో ఆ సినిమా పట్ల క్రేజ్ని ఎలా పెంచాలి అనేది రాజమౌళికి తెలిసినట్లు ఇంకెవరికి తెలియదు అంటానికి అదే నిదర్శనం. సో ఎవరు కూడా ఇలాంటి వస్తుంది అని చెప్పేసి కనీసం ఎవరి మైండ్లో కూడా రాదు. సో అలా ఆ సినిమాకి హైప్ క్రియేట్ చేసిన తర్వాత ఆ మరుసటి రోజు అఫీషియల్గా అనౌన్స్ చేశారు డేట్ని, ఏప్రిల్ ఏడు రెండు వేల ఇరవై ఏడు వస్తుందని. సో ఇది చాలు ఆ సినిమా మీద విపరీతమైనటువంటి క్రేజ్ కలగటానికి. అందుగురించే ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్లు ఈ సినిమా కోసం అర్రులు చాస్తూ ఉన్నారు అని చెప్పేసి తెలుస్తోంది. అయితే రాజమౌళి మాత్రం ఇప్పుడే ఆ బిజినెస్ గురించి ఆయన ఆలోచించట్లేదు, ఇంకా దానికి చాలా టైం ఉంది. సో ప్రస్తుతం అయితే మనకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం అయితే ఇప్పటికి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఆ సినిమా సంబంధించినటువంటి షూటింగ్ అయింది. అంటే సగం షూటింగ్ అయింది, ఇంకా కావాలి. ఇదివరకైతే మే జూన్లో కల్లా ఆ షూటింగ్ని పూర్తి చేయాలి అనేది ఆయన లక్ష్యంగా పెట్టుకున్నట్టుగా తెలిసింది. కానీ ఇప్పుడైతే అది సెప్టెంబర్ దాకా నడుస్తుంది అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఆ సినిమాకి సంబంధించినటువంటి సన్నిహిత వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అయితే up to September shooting schedules ఉన్నాయి అనేది. సో ఈ లోపల ఒక ఒకవైపు సైమల్టేనియస్ గా అయిపోయినటువంటి షూటింగ్ సంబంధించి ఎడిటింగ్ వర్క్ జరపటం, అలాగే ముందుగానే ఆ విఎఫ్ఎక్స్ వర్క్ను కూడా ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి వాళ్ళకు ఆ పనులు పురమాయించేయటం, ఇవన్నీ ఒక పక్కన జరుగుతూనే ఉన్నాయి. అందుగురించే ఏప్రిల్ ఇరవై ఏప్రిల్ ఏడవ తేదీకి రెండు వేల ఇరవై ఏడు ఈ సినిమా రావటం పక్కాగా ఖాయం. సో అందుకు తగ్గట్లుగా పక్కా ప్లానింగ్ తోటి అన్ని పనులు జరుగుతున్నాయని చెప్పేసి తెలుస్తూ ఉంది. సో అందుగురించే ఇప్పుడు తొందరపడట్లేదు రాజమౌళి ఆ బిజినెస్ కోసం. తను ఎప్పుడైతే ఆ షూటింగ్ అదంతా పూర్తి చేస్తాడో ఈ లోపల గ్రౌండ్ వర్క్ అంతా కూడా పూర్తి చేసి తన టీం తోటి అప్పుడు ఆ సినిమా బిజినెస్ వ్యవహారాలు అన్నీ కూడా దాంట్లోకి వెళ్తాడు అని చెప్పేసి తెలుస్తుంది. సో అంటే నిర్మాతలకి కావాల్సినటువంటి పనిని మ్యాక్సిమం తొంభై శాతం పని రాజమౌళి ఇక్కడ చేసేస్తున్నాడు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. నిర్మాతలు పెద్దగా కష్టపడక్కర్లేదు. ఇది ఏ స్థాయిలో ఎలా ఇంత ఖర్చు పెడుతున్నాం, పదమూడు వందల కోట్ల రూపాయల భారీ బడ్జెట్ తోటి ఈ సినిమా తీస్తున్నాం, ఏంటి రేపు ఏం కాబోతుంది అనేటువంటి ఎలాంటి అనుమానాలు లేకుండా ప్రొడ్యూసర్స్ హ్యాపీగా రాజమౌళి మీద భారం వేసేసి వాళ్ళు ఆయనకు కావాల్సిన ఏం కావాలో అవి మాత్రం సమకూరుస్తూ వెళుతూ ఉన్నారు కేఎల్ నారాయణ కానీ. అలాగే రాజమౌళి కుమారుడు కార్తికేయ కూడా ఈ సినిమాలో వన్ ఆఫ్ the partner, ఆయన కూడా ఇందులో వాటా ఉంది. సో ఆ రకంగా ఈ సినిమాకి ఎలాంటి బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ క్రేజ్ తీసుకురావాలి ఏంటి అనేది ఒక స్ట్రాటజీ ప్రకారం ముందుకెళ్తున్నాడు రాజమౌళి. సో అందుగురించి ఇప్పుడు మనకి తెలుస్తున్నటువంటి డిస్ట్రిబ్యూటర్ల నుంచి వస్తున్నటువంటి కాల్స్, సో అవి నిర్మాతలు మాత్రం హ్యాపీగా ఉన్నారు. సో ఇలాంటి క్రేజ్ ఇప్పుడు ఎంత ముందుగానే, సంవత్సరం ఇంకా పైన పైనే ఉంది ఆ సినిమా రిలీజ్ కి, కానీ ఎంత ముందుగానే ఎంక్వైరీలు అయ్యాయి రావటం, ఆ ఆఫర్లో కూడా భారీ స్థాయిలో ఉండటం మాత్రం వాళ్ళ ఏదైనా చిన్నపాటి అనుమానం ఉన్నా అది కూడా తొలగిపోయిందని చెప్పేసి చెప్తున్నారు. మరి చూద్దాం రాబోయే రోజుల్లో మరి ఏదైతే ఈ సినిమా క్రేజ్ అనేది అబ్నార్మల్ రేంజ్కి వెళుతూ ఉందో మరి దానికి తగ్గట్లుగా ఆ బిజినెస్ ఎలా అవుతుంది, అయిన బిజినెస్ కి తగ్గట్లుగా ఆ సినిమా నిజంగా ఆ స్థాయి కలెక్షన్ ని రాబడుతుందా లేదా, ఇవన్నీ కూడా ప్రశ్నలు అయితే ఉంటాయి. కానీ రాజమౌళి అనే ఇప్పటి వరకు కూడా తను ఫెయిల్ కాలేదు కాబట్టి ఒకవైపు థియేట్రికల్ రన్, మరొక వైపు నాన్ థియేట్రికల్ బిజినెస్, అది ఓటీటీ కానివ్వండి, శాటిలైట్ కానివ్వండి, ఇక ఇతరత్ర ఆడియో కానివ్వండి, మ్యూజిక్ రైట్స్ కానివ్వండి, డబ్బింగ్ రైట్స్ కానివ్వండి, సో ఇతర భాషలకు సంబంధించి. పైగా ఈ సినిమా ఏకంగా నూట ఇరవై దేశాల్లో విడుదలవుతుందని చెప్పేసి తెలుస్తూ ఉంది. అనేక భాషల్లో, భారతీయ భాషలు ఎన్నో ఏదైతే మ్యాక్సిమం ఉంటాయో వాటితో పాటు ప్రపంచంలో ఉన్నటువంటి అనేక భాషల్లో కూడా ఈ సినిమా డబ్బై విడుదలవుతుందని చెప్పేసి తెలుస్తుంది. అలా ప్రపంచం నలుమూలలకి కూడా వారణాసి ఫేవర్ అనే దాన్ని తీసుకెళ్లాలని చెప్పేసి రాజమౌళి బృందం ప్రయత్నాలు చేస్తూ ఉంది, కృషి చేస్తూ ఉంది. ఖచ్చితంగా ఆయన ఏదైతే వారణాసి ఆయన వారణాసి మీద ఆయన పెట్టుకున్నారో నమ్మకం అదంతా కూడా ఖచ్చితంగా నిజమయ్యేటట్లే కనిపిస్తుందని చెప్పేసి అంటూ ఉన్నారు. మహేష్, ప్రియాంక చోప్రా, Prithviraj సుకుమారన్, ప్రకాష్ రాజ్ ఇలాంటి హేమాహేమీలైనటువంటి తారలు ఉన్నారు. ఇంకా చాలా మంది ఉండబోతున్నారు. వాళ్ళ పేర్లు ఇప్పటివరకు అయితే బయటకు రాలేదు, కానీ మాధవన్ పేరు చూచాయిగానే వినిపించింది, కానీ ఇంకా ఆయన ఉన్నాడా లేదా అనేది తెలియదు. బట్ అలాగే అనేక మంది తారలు పేరు పొందినటువంటి వాళ్ళు ఈ సినిమాలో భాగం కాబోతున్నారని తెలుస్తోంది. ఎంఎం కీరవాణి మ్యూజిక్ కూడా ఒక ప్రపంచ స్థాయి మ్యూజిక్ ని ఈ సినిమాలో ఆయన అందించడానికి రెడీ అవుతున్నాడు. ఇప్పటికే ట్రిపుల్ ఆర్ తోటి తను ఆస్కార్ గెలుచుకున్నాడు. సో దానికి తగ్గట్టే వారణాసికి కూడా ఆయన ఆ తరహా అంతకంటే మించినటువంటి మ్యూజిక్ ని ఇచ్చేందుకు కృషి చేస్తున్నాడని తెలుస్తుంది. మరి చూద్దాం రాబోయే రోజుల్లో వారణాసి సినిమా ఎలాంటి వండర్స్ కి క్రియేట్ చేస్తుందో, ఎలాంటి సంచలనాల్ని నమోదు చేస్తుందో, అటు కలెక్షన్స్ పరంగా కానీ దానికంటే ముందు బిజినెస్ పరంగా కానీ మరి అది చేసేటువంటి సంచలనాలు ఏ రీతిలో ఉంటాయో let us wait and see.